ఈ దేశంలో ఉన్నప్పుడు ఆచారం పాటించవలసిన అవసరం ఉండదు కాబోలు అనుకున్నాను. కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఆ మాలగుడ్డలతోటే తింటావేమిట్రా అన్న మా అమ్మ మందలింపులు జ్ఞాపకానికొచ్చాయి. నా షెరాయి కూడా విడిచి పంచె కట్టుకుని మంచం మీద వెన్నువాల్చాను. ఇంక భవిష్యత్తేమిటి అని అనుకుంటూ ఉన్న ఉత్తర క్షణంలోనే నిద్రాదేవి నన్ను ఆవహించింది. ఇంటి దగ్గరున్న అలవాటు చొప్పున ఉదయాన్నే అంటే ఆరు గంటల్లోపునే మెలకు వచ్చింది. లేచి కిటికీ తెర తొలగించి గాజు తలుపుల్లో నుంచి బయటికి చూస్తే అంతా అంధకారంగా ఉంది. ఈ వసతి గృహంలో కూడా సంచలనం అట్టే ఉన్నట్టు కనపడలేదు. ఈ మేడలు ఇక్కడ కట్టుబడి ప్రతి చోట ఈ కుర్చీలు, సోఫాలు, నడవడానికి నేల మీద తివాసీలు అన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను పుట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాల్లోనూ ఎక్కడా ఇటువంటివి చూడలేదు. ప్రతి తలుపుకి కిటికీలకు కూడా అందమైన బోలెడంత ఖరీదైన తెరలు కూడాను. వాటి ఉపయోగం ఏమిటో నాకు అర్థం కాలేదు. హాయిగా గాలి చొరక్కుండా ఊపిరాడకుండా ఇంత బందోబస్తు ఎందుకు ఊహించలేకపోతున్నాను. తరువాత ఫ్రాన్స్లోనూ ఇక్కడ కూడా ఇళ్లకు షాపులకు అన్నింటికీ కూడా అద్దపు తలుపులే. వాళ్ళకిక్కడ దొంగల భయం ఉండదు కాబోలు. తమాషాకు ఇళ్ల మీద రాళ్లు విసిరేవాళ్లు, అల్లరి పిల్లలు ఉండరు కాబోలు అనుకున్నాను. ఇలా ఆలోచిస్తూ మళ్లీ కాసేపు మంచం మీద పడుకున్నాను. ఇంకా ఇంత చీకటేమిటి? తెల్లవారకపోవడం ఏమిటి? సూర్యుడేమన్నా లేవడం మర్చిపోయాడా? ఇక్కడ జనమంతా లేవడం ఎప్పుడు? మొహాలు కడుక్కోవడం వగైరా నిత్యకృత్యాలన్నీ ఎప్పుడు? వాళ్ల పని పాటలు చూసుకోవడం ఎప్పుడు? ఆడా మగ కూడా బారెడు పొద్దెక్కిన తర్వాత లేస్తే వంట వార్పు ఎప్పుడు అనుకుంటూ ఆలోచిస్తుంటే మళ్ళీ ఓ మబ్బు తెర వచ్చింది, కునుకు పట్టింది. మరో గంట వరకు మెలకువ రాలేదు. అప్పుడు లేచి తొందరగా మొహం కడుక్కుందామనుకుంటే ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. తలుపు తీసి చూస్తే బయటెవరూ కనపడలేదు. మళ్లీ లోపలికి వెళ్ళి ఎలాగా అని ఆలోచిస్తుంటే గోడ మీద ఒకచోట ప్రెస్ బటన్ సర్వెంట్ అని ఉంది. ఇదేమిటో చూద్దామని వాళ్ళు రాసినట్లుగానే ఆ బొత్తాము నొక్కాను. ఉత్తర క్షణంలో గాల్లో నుంచి వచ్చినట్లు ఓ మనిషి తలుపు తీసుకుని లోపలికొచ్చాడు. వాడి వేషం, నిలబడ్డ టీవీ అన్నీ చూస్తే వీడేమైనా పెద్ద ఉద్యోగా అనుకున్నాను. వాడికేసి తెల్లబోయి చూస్తుంటే వాడే కొంచెం ముందుకు శిరస్సు వంచి చిరునవ్వు నవ్వుతూ good morning sir, had sound sleep had sound sleep అన్నాడు. తరువాత ఆరివాడిల్లు బంగారంగాను, అందులోనూ పెద్ద ఉద్యోగిలా వేషం వేసుకొని కూడాను అనుకుని ఆశ్చర్యంతో ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంటే మళ్ళీ వాడే what can I do for you sir అని అడిగాడు. అప్పటికి నా మందబుద్ధికి వాడు నౌకరు కాబోలు అని తోచింది. ఆ గోడ మీద కూడా ప్రెస్ బటన్ సర్వెంట్ అన్న వ్రాత జ్ఞాపకం వచ్చింది. అప్పుడు నేను దర్జాగా లేచి నుంచొని వాళ్ల దేశాచారం కదా అని కరచాలనానికి చేయి చాచాను. వాడు నవ్వుకుంటూ thank you sir అని నా చెయ్యిని ముట్టి ముట్టనట్టు అందుకొని విడిచిపెట్టాడు. I want to lavatory where అన్నాను. ఓ this way sir అని రాజు ముందు నౌకరులా నడుస్తూ పక్కనున్న గదికి దారితీశాడు. తలుపు తీసి you can wash here sir అని గోడనున్న ఒక పింగాణి పళ్ళెం, అందులోకి ఉన్న కుళాయి చూపించాడు. ఓ పెద్ద పింగాణి తొట్టి చూపించి you can have your bath here sir, hot or cold అని అందులోకి ఉన్న రెండు కుళాయిలు ఒక్క మాట తిప్పి చూపించాడు. ఒక దాంట్లో నుంచి పొగలు చిమ్ముతూ వేణీళ్లు, రెండో దాంట్లో నుంచి జివ్వుమనే చల్లటి నీళ్లు వచ్చాయి. తరువాత పక్కనున్న ఇంకొక గోడను చూపించి మీట్ you later sir అని చక్కా పోయాడు. ఏది చూసినా అంతా వింతగానే కనిపించింది. మన దేశానికి ఈ దేశానికి ఏ విషయంలోనూ సాపత్యం కనపడలేదు. ఆ గదిలో నా కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఎంతసేపు పట్టిందో, ఎలా తెముల్చుకొని బయటపడ్డానో చెప్పుకుంటూ పోతే చాలాసేపు పట్టడం, కొంచెం విసుగ్గా ఉండటం తప్ప మరేం ప్రయోజనం ఉండదు కదా. కాని ఒక్క మాట మట్టుకు చెప్పక తప్పదు. ఏదైనా కొత్త పద్ధతులు కనపడ్డప్పుడు వాటి సంగతి, సందర్భాలు, మంచి చెడ్డలు, ఉపయోగాలు ఇట్టే ఊహించుకుని ఉపయోగించగలిగే వాళ్లే తప్ప తక్కిన వాళ్లకు అనగా సామాన్యులకు ఇదో పరీక్షా సమయమే అవుతుంది. చాలా ఇబ్బంది పడతారు. ఇంకొక సంగతి ఇక్కడ చెప్పాలి. నేను ముందు నా గదిలోకి వెళ్ళి తువ్వాలు అది తెచ్చుకోవాలనుకున్నాను. ఇంతలోకే ఎదురుగుండా ఉన్న చాకలి తెచ్చిన తువ్వాలు మడత సబ్బు కనపడితే ఇవెందుకున్నాయి ఇక్కడ, మనకోసమేనా? నాకోసమే అయితే నా ఒక్కడికి ఈ మర్యాద చూపించారా, లేక కొత్తగా వచ్చిన ప్రతి వాళ్లకు తలొక్క తువ్వాల వాళ్లేకిస్తుంటారా అనే సందేహం కలక్కపోలేదు. అయినా మల్లెపువ్వులా ఉన్న ఆ తువ్వాలు చూసి విడవబుద్ధి కాలేదు. ముందు ఉపయోగించుకుంటే నా సందేహం తర్వాత తీర్చుకోవచ్చు అనుకున్నాను. గదిలోకి వెళ్ళి తర్వాత కూడా ప్రతి చోట పరుపులు, దిండ్లు, దుప్పట్లు అన్నీ వాళ్లే అందించడం, నా పక్క వేసుకోవాల్సిన అవసరం లేకపోవడం స్ఫురణకొచ్చింది. ఇంతలోనే తలుపు మీద ఎవరో కొట్టిన శబ్దం అయింది. తలుపు తీశాను. ఇంత క్రితం వచ్చిన నౌకరే ఓ పెద్ద పళ్ళెంలో టీ, కొన్ని రొట్టె ముక్కలు, వెన్న, పంచదార, పాలు వగేరా తీసుకొచ్చి బల్ల మీద పెట్టి నిశ్శబ్దంగా నిష్క్రమించాడు. ఏమిటి మర్యాద, ఈ రాజలాంఛనాలు అనుకుంటూ పలహారం చేసి ఇంకేమిటి చేయడం, ఎక్కడికి వెళ్ళడం, ఎవరిని అడగడం ఎవరిని అడిగి తెలుసుకోవడం అని ఆలోచిస్తూ కూర్చుండగా కొంతసేపటికి రాత్రి నాకు పరిచయమైన మీనన్ అనే పెద్ద మనిషి నెమ్మదిగా పైనుంచి తలుపు కొట్టి నేను తలుపు తీయగానే నవ్వుతూ లోపలికొచ్చి, గుడ్ మార్నింగ్ సార్, రాత్రి సుఖంగా నిద్రపోయారా? పొద్దున టీ వగైరా అందాయా అని నేను సమాధానం చెప్పకుండానే అదిగో అన్నీ ఉన్నట్టున్నాయే అన్నాడు బల్ల మీద ఉన్న టీ కప్పు వగైరా సామాగ్రి చూసి. నన్నొకసారి ఊళ్ళోకి తీసుకెళ్లి ఊరు చూపిస్తారా అని అడుగుదామనుకుంటూ ఉంటే తనే, మీరీవేళ ఉంటారు కదా ఇక్కడ, ఏం చేస్తారు? మీరెక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నారా? లేకపోతే నాతో వస్తే ఒకసారి ఊళ్ళో తిప్పి చూపిస్తాను, కొంత ఉత్సాహంగా ఉంటుంది మీకు అని అన్నాడు. నా ఊహని ఇట్టే కనిపెట్టినట్టు అన్న మాటలకు ఎంతో సంతోషించి, మీరు చాలా మంచివారండి, నేనే మిమ్మల్ని ఒకసారి ఊళ్ళోకి తీసుకెళ్లమని అడుగుదామనుకుంటున్నాను, నా ఊహ మీరు గ్రహించినట్లు మీరే తీసుకువెళ్తాను అన్నారు. చాలా సంతోషం. అయితే వెంటనే బయలుదేరదామా అన్నాను. లేవండి, వెడదాం, మీరొక మాట తల దువ్వుకోండి, మనం ముందు భోజనాల హాల్లోకి వెళ్ళి అక్కడ కొంచెం పలహారం చేసి బయటికి పోదాం అన్నాడు. పలహారం ఇప్పుడైంది కదా అన్నాను. అబ్బే, ఇది చాలదులేండి, ఇది ఊరికే మన దినచర్యకి ఉత్సాహం కల్పించడం వరకే దాని ప్రయోజనం. మరికొంత ఘనంగా పూటుగా కడుపులో పడితేనే తప్ప మధ్యాహ్నం మళ్ళీ ఒంటిగంట వరకు మన బండి నడవదు అంటూ నన్ను భోజనాల హాల్లోకి తీసుకువెళ్లాడు. రాత్రి చూసిన హాలే అది. బల్ల నిండా పళ్ళాలు, సాసర్లు, కత్తులు, కరార్లు వగైరా సామాన్లన్నీ అమర్చి ఉన్నాయి. కొంతమంది అప్పుడే పలహారాలు చేస్తున్నారు. నిన్న రాత్రి కనపడ్డ తెలుగాయన మమ్మల్ని చూసి గుడ్ మార్నింగ్ అని తల ఊపి తన పలహారంలో నిమగ్నమైపోయాడు.